ఏదేమైనా సరే biggboss సీజన్ 9 హౌస్లో తనూజాని హౌస్ మేట్స్ అంతా టార్గెట్ చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి సిచ్యువేషన్లోనే ప్రతి ఒక్క చిన్న దానికి కూడా టార్గెట్ చేసి ఆమె చేసింది కరెక్ట్ అయినా సరే తప్పని మాట్లాడుతున్నారు. ఇకపోతే కళ్యాణ్ ఇక ఎవరు ఇమాన్యుల్ దగ్గర ఫుడ్ సరిపోవట్లేదని కంప్లైంట్ చేశాడు. హౌస్లో ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ్ కంప్లైంట్ చేశాడు, కళ్యాణ్ కంప్లైంట్ చేశాడని తనూజాకి చెప్తూ ఉంటే ఇక కళ్యాణ్ మాత్రం నేను ఒక్కడినే కంప్లైంట్ చేయలేదు, హౌస్లో అందరూ కంప్లైంట్ చేశారు, నేను ఒక్కడిని ఫస్ట్ కంప్లైంట్ చేశాను కాబట్టి నా పేరు అందరూ వాడేస్తున్నారు అంతే, అంతకుమించి ఏం కాదు. నేను ఎంతైనా చేయాలనుకుంటే ఇంకా పెద్ద గొడవ చెయ్యొచ్చు, కానీ నేను చేయనంటే ఇక తనూజ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒకటే చెప్తుంది. ఇక దిమ్మ తిరిగిపోయి దవ్వడ పైన కొట్టినట్టుగా చెప్పింది, నీకు ఎంత పెద్ద చేయాలనిపిస్తే అంత పెద్ద చేసుకో కళ్యాణ్, నువ్వు నన్నేం బెదిరించాల్సిన అవసరం లేదు అంటూ ఇండైరెక్ట్గా బాగానే తనూజ గట్టిగానే ఇచ్చింది కళ్యాణ్కి. నాకేం అవసరం లేదు, పెద్ద చేయాల్సిన అవసరం లేదు, నేను నీకు చెప్తున్నాను, నేను నీకు గతంలోకి వెళ్ళి ఆలోచించుకో, నేను నీకు ఎంత హెల్ప్ చేస్తున్నానో. తనూజకి కళ్యాణ్ గతంలోకి వెళ్ళి ఆలోచించుకోమని చెప్తున్నాడు, చాలా హెల్ప్ చేస్తున్నాను, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని తనూజ అడుగుతుంది. అడిగితే నేను నీకు మంచిగానే చెప్తున్నాను, హౌస్లో వాళ్ళందరూ కూడా నువ్వు లేని టైంలో కంప్లైంట్లు చెప్తున్నారు, అది నీకు తెలియట్లేదు, నేను ఫస్ట్ చెప్పానని చెప్పి ఇప్పుడు నువ్వు నా పైన కోపాన్ని పెంచుకొని నాతో ఇలా మాట్లాడుతున్నావు, నేనేమి నీ పైన నెగిటివ్గా చెప్పాలని అనుకోవట్లేదు అని తనూజ దగ్గర కళ్యాణ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటాడనమాట. ఇంకా తనూజ అంటుంది, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావో వెళ్ళి చేసుకో, నేను ఒక్కరోజు ఇన్ఫామ్ చేయలేనందుకు ఇంత సీన్ చేస్తారని అసలు అనుకోలేదు, ఇంకా ప్రతి చిన్నదానికి కూడా నన్ను టార్గెట్ చేసి నన్ను కార్నర్ చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. నేను హౌస్లో ప్రతి ఒక్కరికి ఫుడ్ సరిపోవాలని ఆలోచిస్తున్నాను, నా ఆలోచన కూడా తప్పు అని మీరు అనుకుంటే నేనేం చేయాలి దానికి, అదంతా మీ పొరపాటు అవుతుంది. ఇంకా ఒకరోజు 2 చపాతీలు ఉన్నాయని ఇన్ఫామ్ చేయలేదని దాన్ని తీసుకొని వెళ్ళి ఇంకొకరికి చెప్పి హౌస్లో వాళ్ళందరూ మాట్లాడుకొని నన్ను కార్నర్ చేస్తూ ఉంటే నేను ఈ ప్రెజర్ని అంతా తీసుకోలేకపోతున్నాను. నేను ఆల్రెడీ క్యాప్టెన్కి కూడా చెప్పాను, నేను ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడే అందరికీ బాధలు వస్తాయని. ఇంకా ఇమాన్యుయల్కి కూడా తనూజ క్లియర్గా చెప్పింది, ఎవరు హౌస్లో ఫుడ్ మానిటర్గా ఉన్నా ఈ గొడవలు రావు, నేనుంటేనే గొడవలు వస్తాయి అని. మరి కళ్యాణ్ వెనకుండి వెన్నుపోటు పొడుస్తున్నాడా తనూజకి? మీరేమనుకుంటే కామెంట్ చేయండి.